ఒకరు పోతున్నారు, మీరు వైరాబన్నా అందుకే దీంట్లో ఏం అన్ని చెట్లు గిళ్ళు.
ఒకరు ఉండరు. మా అట్రా వీడియోలో ఉంటావు ఎప్పుడు చెప్పమ్మా. చాలా పెద్ద దేవస్థానం కూడా ఉంది ఇందులో. ఇక్కడ ఉత్తర దిక్కుగా దక్షిణం నుంచి ఉత్తరానికి పడుతుంది ఇక్కడ, అందుకే దీన్ని తెన్కాశి అని పిలుస్తారు. ఈ నీళ్ళే పుటాయం వాటర్ ఫాల్స్. పుటాయం ఇక్కడ శివలింగాలు ఉన్నాయి. ఆ శివలింగాల పై నుంచి పడుతూ వాటర్ వస్తూ ఉంటుంది. అక్కడ చూడండి, శివలింగాలు చాలా బాగున్నాయి. అక్కడ దగ్గరలో అంతా ఒకే రాయి, ఇది ఆ రాయికే చెక్కారు. ఇంకా లోపల కూడా ఉన్నాయి, అవి ఎక్కువ వాటర్ రావడం వల్ల కనిపిస్తా లేదు. ఎన్నో వందల శివలింగాలు ఇక్కడ చెక్కబడ్డాయి. అన్నీ ఇక్కడ ప్రతిదీ శివలింగమే. అవన్నీ కూడా ఉండాయి. అలా ఈ శివలింగాలను చూస్తే చాలా అద్భుతంగా ఉంటాయి. దగ్గరికి పోయి చూసే కొద్దీ ఇంకా ఎక్కువ. ఇక్కడ నీళ్లు మీద పడతా ఉన్నాయి కాబట్టి చూడడానికి కుదరదు. అద్భుతమైన జలపాతం, చాలా ఎక్కువ ప్రెజర్ ఉంటుంది. ఎందుకంటే దరిదాపు నూట యాభై అడుగుల నుంచి పైనుంచి నీళ్ళు వస్తుంది.
ఈ ఊరి పేరు కుండల కడుదుల్లా అనేటువంటి ఈ సరస్సు ఇది. నాలుగైదు ఇటువంటి స- స- సరస్సులు కలిసి ఒక కడుదుల్లా సరస్సు అనేటువంటి దాన్ని ఏర్పాటు నాముంది.